Hello అండి, welcome to food cooking videos. ఈ వీడియోలో మనము చాలా సింపుల్గా చికెన్ గ్రేవీని ఎలా చేయాలో చూద్దామండి. క్యాటరింగ్ స్టైల్లో గ్రేవీ ఎక్కువగా వచ్చి మసాలాల ఫ్లేవర్స్తో కూర చాలా కమ్మగా ఉండేటట్టు ఎలా వండాలో చూసేద్దాం. దాంతోపాటు ఒకటి రెండు కుకింగ్ టిప్స్ని కూడా మనం తెలుసుకుందామండి. వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? ముందుగా ఒక కళాయిలో వంద గ్రాముల నూనె తీసుకొని దాంట్లోకి ఎండుమిర్చి, బగారా ఆకు, రెండు యాలకులు, ఒక చెక్క వేసి ఒక అర నిమిషం పాటు వేయించి దాంట్లోకి రెండు పెద్ద పెద్ద ఉల్లిపాయలు సన్నగా ఈ విధంగా కట్ చేసి వేయాలండి. నేను ఒక టిప్ చెప్తా అన్నాను కదా అండి, ఇవి కొత్తిమీర కాడలు. వీటిని మనం చాలాసార్లు పడేస్తూ ఉంటాము, కానీ వీటిలో కూడా ఆకుల్లో కంటే డబల్ ఫ్లేవర్ ఉంటుందండి కొత్తిమీర వాసన. ఎప్పుడైతే మనము అరగంట పాటు ఉడికించే కూరల్లోనే వీటిని వేసినట్లయితే వీటి ఫ్లేవర్ అంతా ఆకుల్లాగా బయటికి వస్తుంది. సో ఈసారి వాటిని పడేయకుండా యూస్ చేసేయండి. ఇప్పుడు ఇప్పుడు రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, అర స్పూన్ పసుపు వేసి వాటి పచ్చి వాసన పోయించే వరకు ఇంకో నిమిషం పాటు వేయించాలి. ఈలోపు ఉల్లిపాయలు కూడా దోరగా వేగుతాయండి. దాంట్లోకి కడిగి పెట్టుకున్న ఏడు వందల యాభై గ్రాముల చికెన్ వేయాలండి. ఇప్పుడు తగినంత ఉప్పు, రెండు పచ్చిమిరపకాయలు వేసి స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు చికెన్ని ఫ్రై చేయాలండి. ఇలా చేయడం వల్ల చికెన్లోని నీసు నీరంతా దిగిపోయి ముక్క కొంచెం గట్టి పడుతుంది. దాంట్లోకి రెండు సన్నగా తరుక్కున్న టమాటోలు, రెండు స్పూన్ల కారము, ఇంకా కారం అయితే మనము రుచికి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చండి. హాఫ్ స్పూన్ మిరియాల పొడుము వేసి టమాటాలు మెత్తగా మగ్గే వరకు మూత పెట్టి ఉడికించాలి. రెండు నిమిషాలు మూడు నిమిషాలు పడుతుందండి. టమాటాలు చూసారుగా మెత్తగా మగ్గిపోయాయి. దాంట్లోకి ఇప్పుడు వంద గ్రాములు పెరుగు వేయాలండి. పెరుగు వేయడం వల్ల కూర రుచి చాలా మారుతుంది, గ్రేవీ కూడా టేస్టీగా ఉంటుంది. ఒక స్పూన్ ధనియాల పొడుము, అర స్పూన్ నుంచి స్పూన్ వరకు జీలకర్ర పొడుము వేసి ఈ కూరనంతా బాగా కలిపి ఒక రెండు నిమిషాల పాటు ఉడికించినట్లయితే ఆయిల్ చక్కగా బయటికి తేలి మసాలాలన్నీ పచ్చి వాసనలు పోతాయండి. పెరుగు కూడా చక్కగా కూరలో కలిసిపోతుంది. ఇప్పుడు ఒక గ్లాసుడు వాటర్ వేసి చికెన్ని మూత పెట్టి పది నుంచి పదిహేను నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికించాలండి. ఇంకొంచెం గ్రేవీ కావాలి అంటే ఒక half glass water extra add చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి అర స్పూను గరం మసాలా పొడి, కొంచెం కొత్తిమీర వేసి ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసి బంద్ చేసినట్లయితే ఎంతో టేస్టీగా క్యాటరింగ్ స్టైల్లో chicken curry చాలా సింపుల్గా మనము ప్రిపేర్ చేసేయచ్చండి. చూసారుగా ఎంత బాగుందో, కలర్ కానీ టేస్ట్ కానీ టెక్స్చర్ కానీ చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది చికెన్. మీరు ట్రై చేసి చూడండి. నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీరు ఛానల్ని మొదటగా విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.